అధికారులపైన వెంటనే జిందాబాద్ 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 సిపిఎం జిందాబాద్. గ్రామ పంచాయతీకి చెందిన స్థలాన్ని అమ్ముకున్న వారిపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. గ్రామ పంచాయతీ పేదల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే పేదల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే పేదల ఐక్యత. బీబీనగర్ లో ఉన్న ఇండ్లని ఆన్లైన్ లో ఎక్కించిన అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
మనం మీరు మాకు ఇచ్చారు, నేను నా రిపోర్ట్ మొత్తం నేను పంపించేసిన. పై ఆఫీసర్లో ఎంపీఓ గారు కూడా పంపించిందంట. ఇప్పుడు పైనుంచి ఏదైనా ఆర్డర్ వస్తే మేము మీకు పైనుంచి ఏ ఆర్డర్ వస్తే అది చేసాం.
రాసివ్వండి మాకు, రాసివ్వండి.
ఏది
బీబీనగర్లో ఇండ్లు కట్టుకున్న వాళ్ళ దగ్గర మేము ట్యాక్స్ వసూలు చేస్తాం, మేము జమ చేసుకుంటాం, కానీ ఆన్లైన్లో ఎక్కియం అని రాసివ్వండి. రిటర్న్ రాసేయండి మాకు. నోటి మాట వద్దు, నోటి మాట వద్దండి.
అలా కాదు ఇప్పుడు
ఇప్పుడు బీబీనగర్ ఊర్లోనైనా మిగతా ఊర్లు కూడా అట్లే చేస్తున్నారు. అన్ని ఊళ్ళలో ఎక్కిస్తారు కదా, అన్ని ఊళ్ళలో ఎక్కిస్తారు కదా.
అంటే మిగతా ఊర్లో మనకు సంబంధం లేదు కదా. నేను ఒకటి నేను మీ ముందరనే మేము రాసి ఇచ్చినారు, లెటర్ రాసి మీరు నాకు రిపోర్ట్ ఇచ్చారు, పైనుంచి రిపోర్ట్ అడిగారు వాళ్ళు. మీరు అక్కడ ఇచ్చి వచ్చారు. మీరు వాళ్ళు ఏం చేసారు, ఎంపీఓ గారికి రాశారు, ఎంపీఓ గారు రిపోర్ట్ పంపారు. మళ్ళీ మీరు ఒక్కసారి మళ్ళీ అక్కడనే అడిగితే అయిపోతుంది.
అడిగినాం.
ఏమన్నారు ఏమన్నారు?
ఇది పబ్లిక్ సెక్టర్ కాదు, అంటే ప్రభుత్వ సంస్థ లెక్క మాట్లాడతలేదు మీ అధికారులు. అలా జేబు సంస్థ లెక్క మాట్లాడు, ప్రైవేట్ సంస్థ లెక్క మాట్లాడుతున్నారు. ఎక్కియమండి, రాసియండి అన్నాం, ఇయ్యలే, కూర్చున్నాం. అంటే మీ bibinagar వాళ్ళకి పంచాయతీరాజ్ యాక్ట్ సపరేట్ ఉందా? తెలంగాణ రాష్ట్రం మొత్తానికి ఒకటి అమలైనది. bibinagar మండలం మిగతా గ్రామాలకు అమలవుతుంది. bibinagar ప్రాపర్లు ఎందుకు అమలు కాదు? వాడు బీజేపీ వెంచర్లో 4 ఎకరాలు అమ్ముకొని పోయింది. ఎవడబ్బ సొమ్ము? గ్రామ పంచాయతీ ఆస్తి అది. ఆ సెక్రటరీ మీరు లేకుండా అప్పుడు మీరుంటే మీకే యాక్షన్ పడుతుంది, లేకపోతే వేరే ఉంటే వాడు ఎక్కడ జాబ్ చేసినా ఆయన మీద యాక్షన్ పడుతుంది, సస్పెండ్ అవుతాడు ఆయన.
ఏమని?
4 ఎకరాల భూమి సార్ వెంచరు, 40 ఎకరాలు 10% ఇస్తే 4 ఎకరాలు ఈ సంవత్సరాల కింద అమ్మేసుకున్నారు.
హలో,
ఆడ ఇల్లు లేదు, ఏం లేదు, ఇల్లు ఉన్నట్టుగా క్రియేట్ చేసి రిజిస్ట్రేషన్ చేసి దాన్ని ఆన్లైన్లో ఎక్కించింది.
ఇక్కడనే ఇగో ధర్నా చేస్తున్నారు అన్నారు పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నా తొందర
ఇంత అన్యాయం ఉంటే ఎట్లయితే అనారోగ్య సమాజం ఇది
వస్తున్నా ఉండు, అక్కడనే స్టాంపులు గిట్ట వేయాలి.
సార్. ఒకటి సార్, నేను ఏమంటున్నంటే యాజ్ ఎ సెక్రటరీగా మీరు రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు నేను ఒక్కడే
వినండి వినండి, వద్దు వద్దు, ఇవన్నీ వద్దు, కాకమ్మ కథలు వద్దు, తప్పించుకోవడానికి వద్దు. మా పయ్యోడు ఏం చెప్తాడు, పయ్యోడు సంబంధించిన చట్టం ఏం చెప్తుంది చెప్పు నాకు. నీ ఎంపీఓ, నీ డిఎల్పిఓ, డిపిఓ వాళ్ళు చెప్పేది ఈ చట్టం ఏం చెప్తుంది, ఆ చట్టాన్ని మీరు అమలు చేస్తారు చేయరా? మీరు రెస్పాన్సిబిలిటీ మీరు వాళ్ళ మీద చెప్పి నువ్వు తప్పించుకోవాలి. మీరు తప్పించుకుంటారు కాబట్టి మీ మీద ఆల్రెడీ ధర్నా చేసినాం.
మీరు ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఎన్ని ఏళ్ళైనా కానీ ట్యాక్స్ కట్టి మీరు ట్యాక్స్ తీసుకున్నా తీసుకోలేదా?
నేను అంటలేదు, మీరు నన్ను అంటారు కానీ నేను మాట చెప్తున్నాను. ఎన్ని సంవత్సరాలు అయింది ఈ ఇల్లు కట్టి? ఎక్కడ
కట్టొచ్చు, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు రకరకాలు కట్టి ఎందుకు ఎక్కియలేదు?
15 కూడా ఉంది కదా. మరి అప్పటి నుంచి ఎంతమంది సెక్రటరీలు పోతున్నారు, ఎందుకు ఎక్కియలేదు?
ఎక్కించారు కదా.
ఎక్కించి మళ్ళీ ఆపిరు, ఎక్కించి ఆపిరు. వీళ్ళు ఇష్టారాజ్యమా అన్న?
నన్ను అడగలేదా?
bibinagar వాళ్ళు ఇష్టారాజ్యమా?
మీరు ఒక్క ఆలోచన, చట్టం అంటే నేను కాదు, నేనే చట్టం చూసుకొని చేస్తా అంటే నా పై అధికారులు ఎందుకు? ఇంకా నాకు నా పై అధికారులు ఎందుకు?
మరి సెక్రటరీ ఎందుకు? మరి మీకు సెక్రటరీ మీరెందుకు అన్న?
పై అధికారులు ఎందుకు?
సెక్రటరీ మీరెందుకు? పై అధికారి రమ్మను.
ఇప్పుడు చట్టం నేను అట్లా అంటలే,
డిపిఓని, bibinagar గ్రామ పంచాయతీ సెక్రటరీ చేయమన్నా డిపిఓని, లేదు ఎంపీఓని చేయమని bibinagar గ్రామ పంచాయతీ సెక్రటరీగా.
నేనేం చెప్తున్నా
మీరు చేయాల్సిన పని మీరు చేయండి సార్. నేను అనేది మీకు చేయకపోవడం వల్ల ఇది సమస్యలు.
ఇప్పుడు,
నేను రాసిన, పంపిన, కట్టలు కట్టిన, రిపోర్ట్ ఇచ్చిన, అదే ఎవరికి
నేను ఇంత ఒక్క నిమిషం అండి, నేను వచ్చినాకనే కదా ఇప్పుడు ఇంతగానో నేను రాసి పంపిన డీటెయిల్స్ ఇక్కడ ఇంత ఉందని చెప్పేసి రాసి పంపింది నేను. ఇంతకుముందు ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఎవరన్నా రాసిరా? ఏ సెక్రటరీ అయినా రాసి పంపిండా?
మీ అంతా మీరు రాసినారు, మీ అంతా మీరు రాసినారు.
నేను లేదు లేదు, నేను వచ్చినాక ఎన్ని రోజులకు వచ్చారు చెప్పండి.
మేము వచ్చి ఆడ ధర్నా చేసి ఎంపీఓ, డిపిఓ, డిఎల్పిఓ ఎంట పడ్డాక
ఒక్క నిమిషం, నేను వచ్చినాక ఎన్ని రోజుల తర్వాత, నేను వచ్చిన రెండో రోజు మూడో రోజు మీరు నా కాడికి వచ్చిర్రు. మీకేం చెప్పినా నేను ఇట్లా రాసి ఇవ్వండి అని చెప్పినా రాసిర్రు. నేను ఎమ్మడే మమ్మల్ని పంపించిన రిపోర్టు. అంతకుముందు ఒక్క సెక్రటరీకి మీరు రాయలే కదా.
అడగండి, మీ పై ఆఫీసర్లు అడగండి, మీ ఎంపీఓని అడగండి. ఎంపీఓ రిపోర్ట్ ఏం రాసింది అడగండి. ఎంపీఓ రాసింది తెలుసా మీకు? తెలుసా ఎంపీఓ రిపోర్ట్ ఏముందో? ఇందిరమ్మ కాలనీ ప్రభుత్వం ఇచ్చే స్థలం, ప్రభుత్వ స్థలం. పరిషత్ ఆఫీస్ దగ్గర బీబీనగర్లో ఇండ్లు నిర్మాణం చేసుకొని ఏళ్ల తరబడి ఆన్లైన్లో ఎక్కించకపోవడం వల్ల గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి పైన చర్యలు తీసుకోవాలని ఇలా ఎంపీడీ ఆఫీస్కి అడ్డంగా ఆ ఎవరైతే ఇండ్లు కట్టుకున్నటువంటి పేదలు ఉన్నారో వాళ్ళు వచ్చి కూర్చున్నారు. అయితే మేము గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఎంపీఓ గారు కానీ, డిపిఓ గారు కానీ, డిఎల్పిఓ గారు కానీ చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ చెప్పుడు మాటలు విని వీళ్ళు మీరు గనక ఆన్లైన్లో ఎక్కించకపోతే మీ ఉద్యోగాలకు ఎసరు వస్తుందని మేము చెప్పదలుచుకున్నాం. పంచాయతీరాజ్ చట్టం అనేది రాష్ట్రం అంతా అమలు జరగాలి. bibinagar మండలంలో కూడా అన్ని గ్రామాల్లో అమలు జరుగుతుంది. ఎందుకు bibinagar టౌన్లో అమలు జరగట్లేదు? ఎందుకు జరగట్లేదు అనేది ఇటీవల కాలంలో కొన్ని అవినీతి కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. పోయిన గ్రామ పంచాయతీ సెక్రటరీ, ఆయన పేరేమో నాకు తెలియదు, ఇలా ప్రభుత్వానికి గ్రామ పంచాయతీకి చెందినటువంటి 4 ఎకరాల భూమిని బీజీపీ వెంచర్లో 4 ఎకరాల భూమి 2000 సంవత్సరంలో 40 ఎకరాల వెంచర్ చేసినటువంటి డిటిసిపి అప్రూవల్ లేఅవుట్ ప్రకారంగా గ్రామ పంచాయతీకి అప్పచెప్పితే ఆ 4 ఎకరాల భూమిని ఇటీవల కాలంలో అమ్మిన పరిస్థితున్నది. అమ్మిన వారిపైన చర్య తీసుకోవాలి, వాళ్ళు సహకరించినటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి పైన చర్య తీసుకోవాలి. ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శికి స్థలాలు ఇచ్చినటువంటి పై అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ ప్లాట్కు సంబంధించింది ఖాళీగా ఉన్నది, దాంట్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోయేటప్పుడు ఒక రూమ్ ఉన్నట్టుగా మ్యాప్ గీసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసి దాన్ని ఎంబడే ఆన్లైన్లోకి ఎక్కించారు, ఇంటి నెంబర్ ఇచ్చారు, ఆన్లైన్లోకి ఎక్కించారు. కానీ ఏళ్ల తరబడి ఇందిరమ్మ కాలనీలో ఇల్లు కట్టుకొని ట్యాక్సీ కట్టినటువంటి వాళ్ళకి మీరు ఇంటి నెంబర్ అలాట్ చేసారు, సర్వీస్ చేస్తున్నారు, ఆన్లైన్లో ఎక్కించట్లేదు. ఇందులో ఉన్న మర్మం ఏంటి? ఇలా లిప్రసీ కాలనీలో పేదలు, అట్లాగే రంగపురంలో భూదాన భూములు వాళ్ళు కట్టుకున్నట్టు ఏళ్ల తరబడి కట్టుకున్నారు. ఈ ఎంపీఓ గారి రిపోర్ట్ ఏమి ఇస్తారంటే ఆయన జాగీర్ లెక్క, ఆయన సంస్థ వ్యక్తిగత సంస్థ లెక్క, ఆయన పబ్లిక్ సర్వెంట్ లెక్క లేడాయన. ఈ ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన ప్రభుత్వ స్థలాలు, రంగపురం సంబంధించిన భూదాన భూములు ఈ రేపు భవిష్యత్తులో ఈ ఇళ్ళని అమ్ముకునే ప్రమాదం ఉంది, అందుకే నేను ఇయ్యను అంటే నీ జాగీరా అది? అది ఒకసారి కన్స్ట్రక్షన్ అయితే, కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ట్యాక్సీ కట్టి తర్వాత హౌస్ నెంబర్ అలాట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆన్లైన్లో ఎక్కియాలి. నోటి మాటగా చెప్పడం డిపిఓ గారు, డిఎల్పిఓ గారు, ఎంపీఓ గారు ఈ రకమైనటువంటి ఇలా బీబీనగర్లో ఉన్న ప్రజలకి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తే మాత్రం ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది వాళ్ళు. అట్లాగే ఇటు విషయంలో 19వ తారీఖు నాడు అడిషనల్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది జరుగుతున్నటువంటి తతంగం మీద. అట్లాగే పంచాయతీరాజ్ కమిషనర్ సుజన మేడం కూడా ఆన్లైన్లో మేము దరఖాస్తు కూడా చేసినాం, వాటికి సంబంధించి కూడా తెలుస్తున్నాం. అందుకనే ఈరోజు ఇలా చర్చ జరగాలి బీబీనగర్లో. ఎందుకంటే గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పంచాయతీ అధికారులు లోపల చాలా వ్యవహారాలు చేస్తా ఉన్నారు. ఇలా చట్టబద్ధంగా చేయాల్సిన పనులు, పారదర్శకంగా చేయాల్సిన పనులు చేయకుండా పెద్దవాళ్ళకు ఒక రకంగా, పేదోడికి ఒక రకంగా చేస్తున్న పరిస్థితి ఉన్నది. బీజేపీ సంబంధించింది ఆగమేఘాల మీద ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది, ఎట్లా ఆన్లైన్లో ఎక్కుద్ది, ఏళ్ల తరబడి ఇలా ట్యాక్సీ కట్టుకొని ఇంటి నెంబర్ కలిగి ఉన్నటువంటి వాళ్ళది ఎందుకు ఆన్లైన్లో ఎక్కదు? ఒకసారి ప్లాట్ ఇచ్చడం అంటే సరి అయిపోతుంది, గవర్నమెంట్ది ఇల్లు కట్టించడం అయిపోయింది. కానీ ఇల్లు అమ్ముతాడా, కొంటాడా, ఉంచుకుంటాడా నీకే సంబంధం, అది గవర్నమెంట్ ఇచ్చింది. ఇవాళ ఉంటావు రేపు పోతావు ఎంపీఓగా, కానీ రిపోర్టు అట్లా తప్పు రిపోర్ట్ ఇవ్వద్దు కదా. ఇప్పుడు అక్కడ ఏమి డబ్బులు మీరు ఆశించి చేసినట్టు బీజేపీలో ఇల్లు లేకున్నా ఇల్లున్నట్టుగా, అది ప్రభుత్వ ఆస్తి, మీ గ్రామ పంచాయతీ ఆస్తి అయినప్పటికీ ఎట్లా అమ్మినావు నువ్వు? అమ్మితే ఎట్లా నువ్వు సహకరించినావు? అందుకనే పెద్దోడికి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద తలకాయలు, ఆ పెద్ద పెద్ద తలకాయలకి ఈ గ్రామ పంచాయతీ అధికారులు ఊడిగం చేస్తున్నారు. మీ భవిష్యత్తులో ఇబ్బందులు మీరే ఫేస్ చేస్తారు. పేదల పక్షాన మీరు నిలబడమంటున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేయట్లేదు. ఇలా హౌస్ ట్యాక్స్ కట్టి ఇంటి నెంబర్ అలర్ట్ అయినటువంటి ఎన్నైతే ఇల్లు ఉన్నాయో మీరు లిస్ట్ అలర్ట్ చేసిర్రు. డిపిఓ గారి సూచన మేరకు ఎంపీఓ గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ లో గ్రామ పంచాయతీ సెక్రటరీ సిబ్బంది మొత్తం bibinagar ఊరంతా కలదిరిగిరు, ఇల్లు తిరిగిరు, మొత్తం లిస్ట్ చేసిర్రు. ఆ లిస్టు ప్రకారంగా ఇంటి నెంబర్ దేనికి ఉంది, దేనికి ఆ ప్రభుత్వం ఇచ్చిన పట్టా సర్టిఫికేట్ ఉంది, ఇంటి నెంబర్ ఇచ్చిన దానికి ట్యాక్స్ ఉందా లేదా అవన్నీ చూసుకొని ఇమ్మీడియట్లీగా ఆన్లైన్లో ఎక్కించాలి. మీకు 2-3 రోజులు టైం ఇస్తా ఉన్నాం. లేదంటే భవిష్యత్తులో సిపిఎం పార్టీగా పేదలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాం.